TDP, JANASENA, BJP అధికారంలో వస్తేనే 4% రిజర్వేషన్ని తీసేస్తామని చెప్పి ఏ విధంగా వాళ్ళు ప్రచారం చేస్తున్నారో మనం అందరం కూడా చూస్తున్నాం. దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టిన 4% రిజర్వేషన్ వల్ల ఈరోజు ముస్లిం మైనార్టీలు పేద పిల్లలందరూ కూడా ఒక మంచి పొజిషన్స్లో ఉన్నారంటే కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బ్లెస్సింగ్స్ అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు మన పేద పిల్లలు అనేక రంగాల్లో డాక్టర్స్ కానివ్వండి, ఇంజనీర్స్ కానివ్వండి, ఎంఆర్ఓలుగా, డిఆర్ఓలుగా, ఆర్టీఓలుగా ఈరోజు అనేక పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్నారంటే కూడా అది కేవలం మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బ్లెస్సింగ్స్ అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నిన్న మొన్నటి రోజున అసదుద్దీన్ ఓవైసీ గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. నాకు కూడా అప్పుడే తెలిసింది ఈ 4% గురించి ఎలా ముందుకు తీసుకెళ్లారంటే ఆయన చెప్పడం జరిగింది. 2004లో గులాం నబీ ఆజాద్ కాంగ్రెస్ అబ్జర్వర్గా హైదరాబాద్కి వచ్చినప్పుడు యూసుఫ్ సుల్తాన్ అని వాళ్ళ ఇంట్లో ఏదో భోజనానికి వెళ్ళారంట. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అసదుద్దీన్ ఓవైసీ గారు, వాళ్ళ తండ్రి గారు సలాహుద్దీన్ ఓవైసీ గారు. అక్కడ ఈ మాట తీసుకొచ్చారు ఆయన వాళ్ళు, ఇట్లా ముస్లిమ్స్ చాలా వెనుకబడి ఉన్నారు, ముస్లిం మైనార్టీస్కి ఒక రిజర్వేషన్ తీసుకొస్తే బాగుంటుందని చెప్తే ఆ రోజు వీళ్ళంతా చెప్పడంతో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ మాటని ముందుకు తీసుకోవడం వెళ్ళడం జరిగిందంట. ఆయన ఫార్వర్డ్ చేసినారు. అనేక ఇబ్బందులు కూడా కలిగినాయి అప్పట్లో. కొన్ని కోర్టులో, సుప్రీంకోర్టులో రిజెక్ట్ అయింది. ఆ తర్వాత సచార్ కమిటీలో దీనికి నివేదిక కావాలని చెప్పేసి కూడా 7 హై లెవెల్ మెంబర్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, ఫార్మర్ మన మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలో. ఆయన అంతా మొత్తం చూసినాక 20 నెలల తర్వాత మొత్తం ఇదంతా గ్రౌండ్ లెవెల్ అంతా దీనికి ఎంక్వైరీ చేసినాక ఎస్సీ ఎస్టీ కన్నా కూడా సోషల్, ఎకనామిక్, అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా ముస్లిం మైనార్టీలు చాలా వెనుకబడి ఉన్నారు. వీళ్ళకి రిలీజియన్ పరంగా కాకుండా ఈ బేసిస్ కింద తీసుకుంటే కన్నా వాళ్ళకి ఖచ్చితంగా మనము రిజర్వేషన్ కల్పించవచ్చు అని చెప్పి ఉద్దేశంతో మన బ్యాడ్ టైం ఉంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం జరిగింది. అవునా, ఆయన పుణ్యాన్ని ఈరోజు 4% రిజర్వేషన్ వచ్చిందని కూడా మీ అందరికీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముస్లిం మైనార్టీలకు ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తున్నారో కూడా మనం కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం ఎంత ఉంది. మన నైబరింగ్ స్టేట్స్ చూసుకుంటే మనం తెలంగాణ కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, అనేక సమస్యలు ఉన్నాయి ముస్లిం మైనార్టీలకు. మొన్నే మనం చూసాం హిజాబ్కి సంబంధించి ఎంత ఇష్యూ జరిగిందో కూడా. అదేవిధంగా మసీదులో అజా లౌడ్ సౌండ్ పెట్టినా కూడా అది కూడా ఇష్యూ చేస్తున్నారు చుట్టుపక్కల రాష్ట్రాల్లో. మాస్కులకు సంబంధించి కూడా ఇష్యూస్ చేస్తున్నారు. మనం ఇప్పటికే BJP వాళ్ళతో బాబ్రీ మసీద్ కానివ్వండి, జ్ఞాన్వాపి మసీద్ ఇష్యూస్తో కూడా ఇప్పటికీ మేము చాలా దాని మీద కూడా బాధపడే విషయం. మరి ముఖ్యంగా మద్రసాస్ని కూడా క్లోజ్ చేస్తామనే విషయం కూడా మీ అందరూ కూడా ఒకసారి గమనించాలి. ఇవన్నీ కూడా చుట్టుపక్కల రాష్ట్రాలు జరుగుతుంటే మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఏ విధంగా ముస్లిం మైనార్టీకి ప్రాధాన్యత ఇస్తున్నారు మీరు అందరూ ఒకసారి గమనించాలా. ఎక్కడ ఒక్క చిన్న ఇష్యూ కూడా లేకుండా ఈరోజు మన 58 నెలలు పరిపాలన చేసిన ఘనత కూడా ఎవరున్నారంటే దేశ చరిత్రలో మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఈరోజు ముస్లింలకు గత 58 నెలల్లో ముస్లిం మైనార్టీలకు ఏ విధంగా ప్రాధాన్యత ఒకసారి మీరు అందరూ గమనించాలా. డిప్యూటీ సీఎం ఇవ్వడం జరిగింది, శాసన మండలి వైస్ చైర్మన్ గా జకియా ఖానం గారికి ఇవ్వడం జరిగింది, 4 ఎమ్మెల్యేలుగా చేశారు, ఎమ్మెల్సీలుగా చేశారు, అనేక చైర్మన్ పోస్టులు ఇవ్వడం జరిగింది, వక్ఫ్ బోర్డు చైర్మన్స్ కానివ్వండి, అనేక విధాలుగా. అదేవిధంగా మన గౌరవ అనంతపురం గౌరవ శాసనసభ అనంత వెంకటరామరెడ్డి గారి నేపథ్యంలో కూడా ఈరోజు ఉమ్మడి జిల్లాలో ఎప్పుడు లేని విధంగా ఈరోజు అనేక పదవులు కూడా ఇచ్చడం జరిగింది. నన్ను మేయర్గా, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, వక్ఫ్ బోర్డు చైర్మన్ గా, డిస్టిక్ మైనార్టీ ప్రెసిడెంట్గా, డైరెక్టర్గా, మన గౌతమ్ గారికి డైరెక్టర్, ఉర్దూ అకాడమీ చైర్మన్గా అనేక పదవులు, ఇన్ని పదవులు ఇచ్చి రాజకీయంగా ఆర్థికంగా లిఫ్ట్ చేసిన ఘనత కూడా ఎవరున్న దేశ చరిత్ర అంటే కదా మన గౌరవ ముఖ్యమంత్రి YS Jagan రెడ్డి గారు. ఇవన్నీ కూడా ముస్లిం సోదరులందరూ కూడా గమనించాలా. గతంలో కేవలం ఓట్ బ్యాంక్ మాత్రమే వాడుకున్న CHANDRABABU ఒక ముస్లిం మైనార్టీని మంత్రి పదవి ఇవ్వని దౌర్భాగ్యుడు CHANDRABABU నాయుడు గారు మీ అందరూ ఒకసారి గమనించాలా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇమాం మోజన్లకు గౌరవవేతనం పెంచడం కానివ్వండి, గత ప్రభుత్వంలో కేవలం 2000 కోట్లు ముస్లిం వెల్ఫేర్ స్కీమ్స్ అందిస్తే మన గౌరవ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy గారు 23,000 కోట్ల రూపాయలు ముస్లిం సోదరులకు అందించిన ఘనత కూడా ఎవరున్నట్టు మనం గౌరవ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా గత సంవత్సరం హజ్కి వెళ్ళినప్పుడు 80,000 రూపాయలు అదనంగా ఉందని చెప్పడంతో విజయవాడ నుంచి కొత్తగా ఎంబార్కేషన్ పాయింట్ అపాయింట్ చేసినప్పుడు వీళ్ళందరూ కూడా సెంట్రల్ మినిస్టర్తో పోయి కలిసి స్మృతి ఇరానీ గారితో కలిసినప్పుడు కూడా అప్పుడు ఆ డబ్బులు రీఫండ్ కాలేదు. మళ్ళీ మన డిప్యూటీ సీఎం గారు కూడా వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే వెంటనే 14,80,00,000 రూపాయలని అప్పటికప్పుడు రీఫండ్ కూడా చేయించిన ఘనత కూడా ఎవరు ఉన్నట్టు మన గౌరవ ముఖ్యమంత్రి YS Jagan Reddy గారు. హైదరాబాద్ నుంచి దూరం అవుతుంది మనకి ఎయిర్పోర్ట్, మన ఎంబార్కేషన్ పాయింట్ విజయవాడ నుంచి పెట్టాలని చెప్పి ఉద్దేశంతో అది కూడా అరేంజ్ చేశారు. ఈ వచ్చే నెల నుంచి కూడా విజయవాడ నుంచి కూడా హజ్కి పోయే యాత్రికులు పోయే దానికి కూడా సిద్ధంగా ఉన్నారు మీ అందరూ తెలుస్తున్నారు. హర్దిల్ మే వైఎస్ఆర్ అనే కార్యక్రమం కూడా దేశ చరిత్రలో ఎవరు చేసిండారు, ప్రతి మసీద్లో వెళ్ళి మసీద్ కమిటీ వాళ్ళతో చర్చించి ఆ మసీద్ సంబంధించిన ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, ఆ చుట్టుపక్కల ఏమైనా సమస్యలు ఉంటాయా అవి కూడా కనుక్కోండి మీరు అని చెప్పేసి అవి కూడా మేము ప్రతి ఒక్క మసీద్ కూడా వెళ్ళి వచ్చిన సందర్భాలు కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు జరగబోయే ఎలక్షన్స్లో కూడా ఎప్పుడూ లేని విధంగా 7 మైనార్టీ సీట్లు అందించిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy గారు. ఇవన్నీ కూడా ముస్లిం సోదరులందరూ కూడా గమనించాలా. BJP కి మనం TDP కి ఓటేస్తే BJP కి ఓటేసినట్లే. ఇవన్నీ కూడా ఇవి ప్లస్ మైనస్లు మీరు అన్ని కూడా గమనించి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఏ విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy పరిపాలన అందిస్తున్నారు, ఎక్కడ ఏ విధంగా కూడా ఒక్క అరాచకాలు ఎక్కడ ఏ విధంగా ఏమి లేకుండా కూడా మన శాంతియుతంగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకుంటున్న విషయం కూడా మీరు అందరూ కూడా ఒకసారి గమనించాలా. ఈ మధ్యకాలంలో చాలా మంది కాంగ్రెస్కి ఓటేయమని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్కి ఓటేస్తే వృధా చేసినట్లు, మన ఓటే వృధా చేసినట్లు. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు విభజన చేసి రాష్ట్రానికి ఏ విధంగా నాశనం చేసినారో మనం కూడా ఒకసారి గమనించాలా. మరి మనం కాంగ్రెస్కి ఓటేస్తే అది ఇండైరెక్ట్లీగా TDP కి సపోర్ట్ చేసినట్లు కూడా మీరందరూ కూడా ఒకసారి గమనించాలా, ఎవరికి మనం ఓటు చేస్తున్నాం, ఎవరికి లేదు. అదేవిధంగా 2002లో గుజరాత్లో గోద్రాలో ఇష్యూ, ముస్లిం సోదరుల ఇష్యూ జరిగినప్పుడు అప్పుడు CHANDRABABU నాయుడు గారు అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వంతో కలిసి ఉన్న సందర్భం కూడా మీ అందరూ ఒకసారి గమనించాలని కూడా మీ అందరూ కోరుతున్నాను. మరి ముఖ్యంగా TDP, BJP, JANASENA అన్ని కలిసికట్టుగా ఏకమి అందరూ వస్తున్నా కూడా మేము ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సంక్షేమ పథకాలు, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు, రాజకీయంగా ముస్లిం మైనార్టీకి అండగా నిలుస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా మేమందరూ కూడా మద్దతు ఉంటామని తెలియజేస్తున్నాను. మరొక విషయం, పోలింగ్ సందర్భంగా మే 13వ తారీఖున పోలింగ్ ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే అనుకుంటున్నారో 170కి 170 స్థానాలు ఎమ్మెల్యేవి, అదేవిధంగా 25 ఎంపీ స్థానాల్ని ఖచ్చితంగా ఆయనకి మనం అందరూ కూడా మద్దతు ఉండి మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఏ విధంగా అయితే పోలింగ్ రోజు మే 13వ తేదీన మన ముస్లిం మహిళలు చాలా మంది బయటికి రారు. ఆ రోజు చాలా మంది మగవాళ్ళు వెళ్ళి వేసి వచ్చేస్తారు, ముస్లిం బయటికి రారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికే 2-3 నెలల ముందు నుంచి కూడా ప్రతి ఒక్క మసీదులో కూడా క్యాంపెయిన్ చేయడం జరిగింది పోలింగ్ గురించి. మనం ఖచ్చితంగా మా మహిళలు కానివ్వండి, ముసలోళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు పొద్దున్నే వెళ్ళి పోలింగ్ 100% ఏ విధంగా ప్రతి ఒక్కరు పోల్ చేయాలనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ఈ 4% ఏ విధంగా అయితే వీళ్ళు అధికారం వస్తే తీసేస్తామంటున్నారో, మనమందరం కూడా పోలింగ్ బూత్లోకి వెళ్ళి ముందుగానే పోల్ చేసుకుంటే గిన వాళ్ళు అధికారం రారు, ఇవి చేసేవి కూడా ఉండవు. మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దీనికి అండగా ఉంటారని ఖచ్చితంగా మీ అందరికీ తెలుస్తున్నాను. ఖచ్చితంగా మీరందరూ కూడా రాబోయే ఎన్నికల్లో మీరందరూ మంచి మెజారిటీ గెలిపించి మన గౌరవ శాసనసభ అనంత వెంకటరామిరెడ్డి గారికి, అదేవిధంగా ఎంపీగా నిలబడిన శంకరనారాయణ గారికి కూడా ప్రతి ఒక్క కులం, మతం ప్రతి ఒక్కరికి పోలింగ్ ఏ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you.